RK beach Panduranga Swamy దేవస్థానంలో ప్రముఖ సంగీత విద్వాంసులు పారుపల్లి సత్యనారాయణ స్థాపించిన శ్రీ శారద అన్నమయ్య సంకీర్తన విద్యాలయ రజతోత్సవం మంగళవాద్య వేదమంత్రములతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఎంవి రాజశేఖర్ జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రముఖ కవి రచయిత విశ్లేషకులు పారుపల్లి శ్రీరామచంద్రమూర్తి రచించిన కృష్ణ స్మరణ అనే పుస్తకాన్ని మిహిరా సంపాదకులు ఎం ప్రద్యుమ్న ఆవిష్కరించారు. ఆధ్యాత్మికవేత్త ఎంవి రాజశేఖర్ ప్రసంగిస్తూ విశాఖలో శ్రీ శారద అన్నమయ్య సంగీత విద్యాలయం స్థాపించి తద్వారా 25 సంవత్సరాలుగా పారుపల్లి సత్యనారాయణ కళాకారుల కోసం, గాయని గాయకుల కోసం నిర్వహించిన సంగీత ఉత్సవాలను కొనియాడారు. కృష్ణ స్మరణ పుస్తకాన్ని ఆవిష్కరించిన ఎం ప్రద్యుమ్న పుస్తకంలో పొందుపరిచిన మధుర ఘట్టాలను అందరికీ తెలిపారు. చైతన్య సోదరులు బి కృష్ణమాచార్యులు, వారణాసి వెంకటేశ్వర శర్మ, చాగంటి సోమసుందరులను ఘనంగా సన్మానించారు. పారుపల్లి సత్యనారాయణ శిష్య బృందం అన్నమాచార్య సంకీర్తనలు, త్యాగరాజస్వామి సంకీర్తనలు, భక్తి గీతాలు బృందగానంతో శ్రావ్యంగా ఆలపించారు. తదుపరి పారుపల్లి సత్యనారాయణ శిష్య బృందం వారి సంగీత గురువైన పారుపల్లి సత్యనారాయణ దంపతులకు పాదపూజ నిర్వహించి ఘన సన్మానం చేసి గురుభక్తిని చాటుకున్నారు.
ఈరోజు మా శ్రీ శారదా అన్నమయ్య సంగీత విద్యాలయం రజతోత్సవ 25 సంవత్సరాలు పూర్తయింది. ఆ ఉత్సవాన్ని చేసుకుంటున్నాము. దానికి ఈ ఉత్సవాలకి ఎంతోమంది లబ్ధ ప్రతిష్ఠులు వచ్చారు. అలాగే మా సంగీత విద్యాలయంలో ఎంతోమంది వందల మంది సంగీతం నేర్చుకుని, అన్నమయ్య కీర్తనలు నేర్చుకుని వారు కూడా వేరే వేరే సంస్థలు స్థాపించి ఈరోజు వారు చాలా ఉన్నత స్థితిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటూ ఉన్నారు. ఈ కళలకు కాణాచైన ఈ విశాఖలో అందరి ఆదరాభిమానాలు వలన ఈ మా శ్రీ శారద అన్నమయ్య సంగీత విద్యాలయం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మున్ముందు చేపడతాము. నమస్కారం.